జయ కృష్ణ ముకుంద మురారి.
శ్రీకృష్ణశరణం మమ. శ్రీ గోదారంగనాథాభ్యాం నమః. అమ్మ గోదాదేవి అనుగ్రహించిన శ్రీవ్రతంలోని పాశురాల్లో ఏడవ రోజు పాశురం. కీసు కీసెండ్రు ఎంగుం ఆనై చాత్తాం కళంద్ పేసిన పేచ్చరవం కెట్టిలయ్యో పేయుపెణ్ణి కాసుం పిరప్పుం కలకలప్పక్కై పేర్తు వాసనరుంకుళల్ ఆయిచ్చియర్ మత్తినాల్ ఓసై పడుத்த తయిర్ అరవం కెట్టిలయ్యో నాయిగ పెణ్ పిళ్ళాయ్ నారాయణన్మూర్తి కేశవనై పాడவும் నీ కేట్టే కిడత్తియో దేశముడియై తిర ఏలోరెంబావై. ఇందులో ఇంకో గోపికను మేల్కొల్పుతూ తమతో పాటు వ్రతానికి రమ్మని పిలుపు కనిపిస్తున్నది. ఇక్కడ నిద్రపోతున్న గోపికని మేల్కొలపడం అంటే భగవద్ అనుభూతిలో ఉండి బహిర్ముఖత్వాన్ని విడిచిపెట్టి అంతర్ముఖమైనటువంటి ధ్యాన సమాధిలో ఉన్నటువంటి సిద్ధులని మేల్కొలిపి ఆ దివ్యానుభూతిని మాకు కలిగించి మమ్మల్ని ఈ వ్రతంలో ధన్యుల్ని చేయండి, ప్రేరేపించండి, మాకు మార్గం చూపించండి అని ఆచార్యుల్ని వేడుకొనడమే ఇక్కడ గోపికల్ని మేల్కొలుపుట అనే దానిలో ఉన్న భావం. పైగా గోపికా భావాన్ని ఆదర్శంగా తీసుకున్న అమ్మ గోదాదేవి ఆ గోపికల్ని ఆచార్యులుగా భావిస్తున్నట్లుగా ఇందులో మనం గమనించవచ్చు. కీసు కీసెండ్రు ఎంగుం ఆనై చాత్తాం కళంద్ పేసిన పేచ్చరవం కేట్టిలయ్యో. ఇప్పుడు పక్షుల కూతలు నీకు వినబడ్డం లేదా? అయితే ఈ పక్షుల విశేషమైన పేరు చెప్పారు, ఆనైచాత్తం. ఈ పక్షికి సంస్కృతంలో భరద్వాజ పక్షి అని అంటారు. ఈ భరద్వాజ పక్షులు ఎలా అరుస్తున్నాయంటే అవి కలిసి కీసు కీసెండ్రు కీచు కీచుమని మాట్లాడుకుంటూ ఉన్నాయి. ఆ ధ్వనులు నువ్వు వినలేదా ఓ గోపిక అంటున్నారు. ఇక్కడ ఈ గోపికకి మూడు సంబోధనలు ఉన్నాయి. పేయు పెణ్ణే, నాయిగ పెణ్ పిళ్ళాయ్, తేశముడియాయ్. ఇక్కడ పేయు పెణ్ణె అంటే ఓ పిచ్చి పిల్ల అని ఒకటి, నాయక పెణ్ పిళ్ళాయ్ అంటే నాయకురాలైన ఓ పిల్ల, తేశముడియాయ్ మంచి తేజస్సు కలిగిన దాన. ఈ మూడింట్లో ఉన్న దివ్యత్వాన్ని మనం పరిశీలించాలి. అదేవిధంగా కాసుం పిరప్పుం కలకలప్ప కైపేర్తు వాసనరుంకుళల్ అంటే పువ్వులు తురిమినటువంటి జుట్టుతో వాసనలతో కూడినటువంటి తలతో ఉన్న గోపకాంతలు చల్ల చిలుకుతూ ఉన్నారు. ఆ ధ్వనులు నీకు వినబడలేదా? ఇప్పటికే లేచి చల్ల చిలుకుతున్నటువంటి గోపకాంతల యొక్క చేతి కంకణ ధ్వనులు, ఆ చిలుకుతున్నటువంటి పెరుగు సవ్వడలు నీకు వినబడలేదా? పైగా వాళ్ళు రకరకాల ఆభరణాలు ధరించున్నారు. కాసుం పిరప్పుం అంటే తాళిబొట్లు, మంగళ ఆభరణములు ఇవన్నీ ధరించి అవి గలగలమని మ్రోగుతూ ఉండగా ఆ చేతులతో చల్ల చిలుకుతూ ఉన్నారు. అప్పుడు చేతుకున్న కంకణముల మ్రోతలు కూడా వినబడుతూ ఉన్నాయి. ఆ ధ్వనులు నీకు ఇంకా వినబడలేదా? మత్తినాల్ ఓషై పడుత్తా అంటే కవ్వాన్ని పెట్టి పెరుగును చిలుకుతున్నటువంటి తయిర్ అరవం, పెరుగు యొక్క ధ్వనులు కెట్టిలయ్యో వినబడలేదా? ఇందులో ఉన్న ప్రత్యేకత. ముందు పక్షుల కిలకిలే చెప్పారు. దాని తర్వాత గోపకాంతులు చల్ల చిలుకుతున్న సవ్వడి. ఇక్కడ ఈ చల్ల చిలకడం అంటే అర్థం ఏంటంటే శాస్త్రాన్ని మథనం చేసి శాస్త్రసారమైన భగవత్తత్వాన్ని తీసేటప్పుడు చేస్తున్నటువంటి ఆ సాధనారూపమైన చర్చా ధ్వనులు ఏవైతే ఉన్నాయో, భగవత్ సంబంధమైన విషయ గోష్ఠులు, అవే ఇక్కడ చల్ల చిలుకుతున్న సవ్వడులు. పైగా వాళ్ళు ఎలా చల్ల చిలుకుతున్నారు అనేది చాలా గొప్ప విషయం. పైగా ఆ గోపికని పిచ్చి పిల్ల అని సంబోధించే నోటితోనే నాయకురాలైన ఓ పిల్ల అన్నారు. ఇక్కడ నాయకురాలట, నాయకుడు అంటే నడిపించువాడు అని అర్థం. మమ్మల్ని మీరు నడిపించాలి, ఈ మార్గంలో, భక్తి మార్గంలో మమ్మల్ని నడిపించాలి. పైగా తేషముడియాయ్ తేజస్సుతో ప్రకాశించుదానా అని మరొక సంబోధన. ఆ భగవద్గర్భితమైన తేజం, ఎప్పుడు దేన్ని చింతన చేస్తామో ఆ తత్వమే మనలో ప్రవేశించి తన్మయంగా మనం మారిపోతాం. ఎప్పుడు కృష్ణ చింతన చేయడం వల్ల ఆ తేజోమూర్తి అయిన నారాయణ తత్వము ఆ గోపికలో ప్రకాశిస్తూ ఉన్నది. అందుకు తిర, తిర అంటే తలుపు తెరువు. తలుపు మూసుకుని నిద్రపోతున్నావేమో వచ్చి నీ ముందు ఆ నారాయణ గానం చేస్తూ మేల్కొల్పుతున్నాం, మేలుకొని తలుపు తెరువు అంటున్నారు. పైగా మేము పాడుతున్న కేశవ కీర్తన నీకు వినబడలేదా అని మరొక మాట ఉన్నది ఇక్కడ. నారాయణన్ మూర్తి కేశవనై పాడవం. నారాయణన్ మూర్తి అంటే నారాయణుని యొక్క మూర్తి. నారాయణుడు అనగా విష్ణువు, విష్ణువు యొక్క మూర్తి. మూర్తి అంటే ప్రకటింపబడిన స్వరూపాన్ని మూర్తి అంటాం. ఎక్కడో వైకుంఠంలో ఉన్న నారాయణుడు ప్రకటింపబడి కేశవుడయ్యాడు. కేశవుడు అంటే కృష్ణుడు అని అర్థం. నారాయణుడు కృష్ణుడై ప్రకటింపబడ్డాడు. అలాంటి కృష్ణ పరమాత్మను మేము గానం చేస్తూ ఉన్నాం, నువ్వు ఇంకా వినలేదా? అదేవిధంగా మేమిక్కడ నువ్వు ఏ పరమాత్మని ధ్యానిస్తూ వివసురాలవై నిద్ర అనబడే సమాధిలో ఉన్నావో ఆ పరమాత్మనే గానం చేస్తున్నాం. ఆ పరమాత్మ కేశవుడు అనగా కేశి అనే రాక్షసుని సంహరించినటువంటి నారాయణుడు. ఆయన్ని మేము గానం చేస్తున్నాం, నీకు వినబడలేదా? మేలుకొలో, తలుపు తెరువు అని ఇక్కడ తల్లి పేర్కొంటున్నది. విల్లుపుత్తూరనే వ్రేపల్లెగా అమ్మ ఇక్కడ సంభావించి కావేరి నదిని యమునా తరంగాలుగా భావిస్తూ ఈ శ్రీవ్రతానికి తాను సిద్ధమై వెళుతున్నది. అటువంటి తల్లికి నమస్కరిస్తూ ఆండాళ్ తిరువడిగలే శరణం.